ఆర్టీసీ అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దయచేసి ఈ ఫ్రూట్ మార్కెట్ పైన వీళ్ళ వెండర్స్ పైన దౌర్జన్యము చేయొద్దండి. ఇది మీ జాగీర్ కాదు. బస్టాండ్ అంటేనే బస్టాండ్లో బతికేది ఆటో డ్రైవర్లు. ప్రయాణికులకు ఇమ్మీడియట్గా రాగానే ఇంటికి చేర్చేది ఎవరంటే ఆటో డ్రైవర్లు. తర్వాత బస్టాండ్లో దిగంగానే బంధువుల ఇండ్లకు లేకపోతే హాస్పిటల్కు పోవాలంటే పండ్లు తీసుకొని పోతారు. నీడది. ఊర్లలోకి పోయేటప్పుడు కూడా ఇంటికి పండ్లు తీసుకొని పోతారు. గ్రామాల్లో పండ్లు దొరకవు, అరటి పండ్లు దొరకవు, యాపిల్ పండ్లు దొరకవు ఊర్లలో. ఊర్లలో ముసలోళ్ళు కానీ పిల్లలు కానీ ఎవరైనా రోగులు కానీ ఉంటే విలేజ్లలో బస్టాండ్ దగ్గర కొనుక్కొని అగ్గలు కొనుక్కొని పోతారు వాళ్ళు. చాలా అగ్గ దొరుకుతాయి ఇక్కడ. ఏ అరటి పండ్ల వ్యాపారి కోటీశ్వరుడు కాలే ఈడ. ఏ యాపిల్ పండు అమ్మేటోడు ఎవడు కూడా కోటీశ్వరుడు కాలే. వాళ్ళ తాత ముత్తాతల నుంచి వాడు పని చేస్తున్నాడు, తాత చేస్తున్నాడు, తండ్రి చేస్తున్నాడు, పిల్లలు ఎవడు అంతే. ఉదయం లేస్తే రాత్రి వరకు బతికేది కష్టం. ఇది తెలంగాణ. ఇది ఇక్కడ వచ్చి మీరు వెళ్ళిపోవాలంటే ఎట్లా? నేను మీడియంగా చెప్తున్నా, ఇది గమనించే శాశ్వతంగా వీళ్ళకు ఉండాలని చెప్పి additional collector local body Tejas Pawar ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్గా ఉన్నాడు అతను. నేను అతను కూర్చొని వీళ్ళందరూ కూడా ఎనభై షాపులు డిజైన్ చేపించి మనమే షాప్స్ కట్టి సోలార్ పైన ఫినిషింగ్ చేపించి ఒక లైటు చిన్న ఫ్రిడ్జ్ ఇచ్చి మనం ఉచితంగా వీళ్ళకు షాపులు ఇవ్వాలని చెప్పి ఎనభై షాపులు ప్రపోజ్ చేసినాం మేము. ఎట్లయితే ఫుట్పాత్ వ్యాపారులకు హాస్పిటల్ దగ్గర, ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర, మిగతా ప్రాంతాలు ఎట్లయితే మనమే షాపులు వేసి ఫుట్పాత్ వ్యాపారులకు ఎట్లయితే ఇస్తున్నామో, తై బజార్ కట్టకుండా ఫ్రీగా ఇస్తున్నామో, అట్లా పండ్లమ్మే వాళ్ళకు కూడా పర్మనెంట్గా ఇవ్వాలని చెప్పి ఇట్లా స్టేట్ తీసుకొచ్చి ఇట్లా ఇక్కడ బస్ బే కూడా ఏర్పాటు చేసి ప్లస్ ఆటో బే కూడా ఏర్పాటు చేసి ప్రపోజల్ పెట్టినాం. టెండర్ పిలిచే క్రమంలో ఎలక్షన్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మీరు ఎవరైనా కానీ ఆర్టీఏ కింద ఇస్తే ఇది ప్రపోజల్ ఏముంది అని ఇస్తే మీకు ప్రపోజల్ కూడా ఇస్తారు వాళ్ళు. లేదు కలెక్టర్గా పనిచేస్తున్నటువంటి తేజస్ గారిని అడిగితే కూడా చెప్తాడు అది. కానీ అవన్నీ తెలుసుకోకుండా హడావుడిలో పదిహేను ఇరవై షాపులు కట్టి దీని నుంచి ఆర్టీసీ బాగుపడుతుంది, ఈ షాపుల నుంచి ఆర్టీసీ నడుస్తుంది అని చెప్పి కక్కుర్తిపడి కిరాయికి కక్కుర్తిపడి వందల మంది జీవితాలను రోడ్ల మీద వేస్తుంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. మేము కొలిసినాం, కొలిస్తే ఇక్కడ నుంచి మనకు గవర్నమెంట్ ప్లేసే ఉంది టోటల్గా.
షాప్స్ ముందర కావాలంటే రోడ్ వేసిన తర్వాత కూడా రెండింటికి మధ్యలో పది ఫీట్లు ఉంది. టెన్ బై టెన్ షాప్స్ వీళ్ళందరికీ పర్మనెంట్గా వేసి వేయడానికి కూడా అవకాశం ఉంది. మేము అదే ప్రపోజల్ ఉంది మాది. రెండున్నర కోట్లతో మేము చేసిన ప్రపోజల్ మీరు చూడండి. దయచేసి ఏదో మాకు పేరు వస్తుందని చెప్పి కక్ష సాధింపు చేయకండి, పేదోళ్ళ మీద ప్రతాపం చూపకండి దయచేసి. దాదాపు వందల మంది ఫుట్పాత్ వ్యాపారులు గౌరవంగా బతకాలని షాపు, సోలార్ లైటు, ఫ్యాన్ కూడా ఇప్పించి పెట్టినాం. మనం తినే పండ్లు, మన ఆరోగ్యం గురించి తినే పండ్లు మనం ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ షాప్స్ హైజెనిక్గా ఉండాలని మేము డిజైన్ చేసినాం. దాన్ని రాష్ట్రంలోనే ఇక్కడ కట్టినటువంటి ఫుట్పాత్ వ్యాపారం కట్టిన షాప్స్ మోడల్ అది. చాలామంది ఇక్కడ చూసిపోయి అక్కడ కట్టిండ్రు షాప్స్. సేమ్ ఫ్రూట్ మార్కెట్ కూడా ఇట్లా ఉండాలని చెప్పి ప్లాన్ చేసిన. ఇది తీసుకుపోయి ఎక్కడో శ్రీనివాస్ కాలనీలో, ఎనుగొండల్లో పెద్ద బంగ్లా కట్టించి ఇస్తే ఎవడు ఎవడు కొంటాడు? వచ్చి ఇవి పండ్లు బస్ స్టాండ్లో పోయేటప్పుడు కొంటాడు ఎవడన్నా. కానీ దిమాకు ఉండాలి కదా. ఇది తీసుకుపోయి షిఫ్ట్ చేస్తే ఎవడు కొంటాడు? పోయి పోతూ పోతూ బస్ స్టాండ్లో పది రూపాయలకు ఇరవై రూపాయలకు అరటిపండు కొనుక్కొని పోతాడు వాడు, పేదోడు. మీకు అసహ్యం అనిపిస్తే, ఇవన్నీ కూడా గుడారలా కనిపిస్తే, మీ ఇజ్జత్ ఏమైనా ఖరాబ్ అవుతుంది అనుకుంటే మా ప్రపోజల్ ఉంది, మంచి షాప్స్లా కట్టించేయండి వాళ్ళకి. అంతేగాని వీళ్ళని కట్టించి ఆపుతున్నాం ఉంటున్నాం అని ఎవరు కూడా మోసం చేయొద్దు. ఒకవేళ ఉండాలనుకుంటే మీరు అధికారులు చెప్పమని చెప్పండి, వాళ్ళు తీస్తామని చెప్తున్నారు. ఎట్లా తీస్తారు చూస్తాం, దమ్ముంటే తీయమని. మేము కూడా అడుగుతున్నాం. ఇప్పుడు ఆర్టీసీ డిపో కూడా ఎఫ్టీఎల్లో ఉంది. మరి ఎఫ్టీఎల్లో ఉండొచ్చా? నిబంధన ఉందా? ఎవడన్నా కట్టని, ఎప్పుడన్నా కట్టని, ఏ గవర్నమెంట్ అయినా కట్టని, ఎట్లా కడతారు ఎఫ్టీఎల్? మీకు నిబంధన ప్రకారం ఈడ ఉండొద్దు ఫుట్పాత్లా అని మీకు ఉంటే మీరు కూడా నిబంధన ప్రకారము ఎఫ్టీఎల్లో డిపో ఉండకుండా ఇంకా మంచి బ్రహ్మాండం కట్టేయండి. ఇంకో దగ్గర వంద కోట్లతో కట్టేయండి. మీకు ఒక నిబంధన, పేదలకు ఒక నిబంధన. మీరు ఎఫ్టీఎల్ కట్టొచ్చు, ఏమైనా చేయొచ్చు, కానీ ఇక్కడ మాత్రం పేదోళ్లకు ఆటో స్టాండ్ ఉండొద్దు, పేదోళ్ళు తినే పండ్లు కూడా ఉండొద్దు, వ్యాపారాలు ఉండొద్దు అంటే ఎట్లా బతుకుతాం మేము? మా వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు. దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు ఎవరు కూడా. అవసరం అనుకుంటే మీరు కూడా ప్రభుత్వం నుంచి కరెక్టే అని చెప్పి, నా వాదన కరెక్టే అని చెప్పి, నా వాదన కరెక్టే అని చెప్పి మీరు కొట్లాడండి, నా వాదనతో ఏకీభవించండి. అంతేగాని కోపంతో పేదల కడుపు కొట్టొద్దని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మీరెవరు కూడా ఆందోళన పడొద్దు. ఒకవేళ తాత్కాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, తాత్కాలికంగా మీరు తీసేసినా, ఇక్కడనే మళ్ళీ మీరు తలెత్తుకొని తిరేటట్లు, గౌరవంగా ఉండేటట్లు కోట్ల రూపాయలతో కట్టించి ఉచితంగా మేము ఇస్తాం, గుర్తుపెట్టుకోండి.
ఒకవేళ కక్ష సాధింపు చేస్తే మాత్రం, చేయకుండా అందరు సహకరించి చేస్తే నో ప్రాబ్లం. రూల్ పొజిషన్ నేను చెప్పినా, అన్నీ చెప్పినా, పాత ప్రపోజల్ ఉంది, మీ షాపులు కట్టే ప్రపోజల్ కూడా ఉంది. ఒక ఆరు నెలలు ఎలక్షన్స్ లేకుంటే ఖచ్చితంగా షాప్స్ కూడా అయిపోయేటివి. ఆటో స్టాండ్ కట్టినాం లోపల. ఆటో స్టాండ్ పెట్టిన తర్వాత చాలామంది ప్రయాణికులు, సార్ మాకు చాలా అనుకూలంగా ఉంది అన్నారు. బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఇంటికి ఎట్లా పోతారా? బలిచినోడు కార్లో పోతాడు, పేదోడు ఎట్లా పోతాడు? ఆటో మన ఏడ దొరుకుతుంది ఆటో? ఇక్కడ తీసేస్తే, ఆటో స్టాండ్ తీసేస్తే ఎక్కడ పోవాలి ఆటో? ఇక్కడ బస్ స్టాండ్ ముందర హాస్పిటల్ కట్టింది. పేదోడు డెలివరీకి వచ్చినప్పుడు దూరం పోకుండా ఇక్కడ దిగి ఇక్కడ నుంచి లిఫ్ట్ ఎక్కితే డైరెక్ట్ హాస్పిటల్కి పోవాలని ప్లాన్ ఇచ్చిన. ఫుట్ఓవర్ బ్రిడ్జ్ కట్టిన. ఫుట్ఓవర్ బ్రిడ్జ్ ఒకటే కాదు, విత్ లిఫ్ట్తో పాటు ఎలక్ట్రానిక్ ఇట్లా ఎక్కితే డైరెక్ట్ వెళ్ళిపోయేటట్లు ఎస్కలేటర్తో పాటు చేసినాం. టెండర్ కూడా అయిపోయింది. కావాలని మీరు అడగండి ఆర్ఎన్బిని, ఎవరైనా ప్రెస్ వాళ్ళు అడగండి, ఆర్ఎన్ డిపార్ట్మెంట్లో ప్రపోజల్ అడగండి, చూపిస్తారు వాళ్ళు. అంటే బస్ స్టాండ్ దిగిన పేదోడు కడుపు నొప్పి వచ్చినా, పాము కరిచినా, తేలు కరిచినా, డెలివరీ అయినా బస్ స్టాండ్లో దిగి ఇట్లా లిఫ్ట్ ఎక్కితే డైరెక్ట్ హాస్పిటల్ పోవాలని కట్టించిన. హాస్పిటల్ జాగాను యాక్షన్ చేయాలని అధికారులు ప్రపోజ్ చేస్తే, అరే బిడ్డ హాస్పిటల్ అనేది ఇక్కడనే ఉండాలని చెప్పి అదనంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలంగాణ వచ్చేంత వరకు కూడా హైదరాబాద్లో రెండే హాస్పిటల్, గాంధీ, ఉస్మానియా. అలాంటి తెలంగాణ వచ్చిన తర్వాత ఒక హాస్పిటల్ ఉండగా మరొక హాస్పిటల్ కట్టింది ఓన్లీ తెలంగాణలో మహబూబ్నగర్లో. మొట్టమొదటి మెడికల్ కాలేజీ మహబూబ్నగర్, మొట్టమొదటి రెండు హాస్పిటల్ ఉంది మహబూబ్నగర్. పేదోడు అంబులెన్స్ పడి గేటు పడి అప్పనపల్లి కాడ గుట్టుకు మిట్టుకు అంటుండే. అలాంటిది డైరెక్ట్గా పోయేటట్టు చేసిన అయినా కూడా అంబులెన్స్ లాగుతలేమని చెప్పి కొత్త హాస్పిటల్ కట్టినాం. పేదోడు ఇక్కడనే బతకాలి, ఎవరు రికమెండేషన్ అవసరం లేకుండా బతకాలని చేసినాం. కనుక దయచేసి ఇది మన ఆరోగ్యం గురించే ఉండే పనులు, వీళ్ళు అమ్మే పనులు, వాళ్ళ బతుకుదెరువు అమ్మొచ్చు బతుకుదెరువు గురించి, కానీ మన ప్రాణాలు కాపాడేటువంటి పనులు ఇవి. కనుక దయచేసి వీళ్ళ మీద జులుం చేయొద్దని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తాను.